ఎవరి కర్మలకు వారే బాధ్యులంటారు గదా! ఇది వర్కౌట్ అవ్వదా ఇట్లా?
ఇది చాలా సూక్ష్మమైనది Karma Siddhantam.
<clears throat> ఓకే. ఓకే.
ఎన్ని వాటితో ముడిపడి ఉంటుందో.
అదే అంటున్నా. <chuckles> ఆ!
రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయ, మళ్ళా అక్కడి నుండి రావాలి.
ఓహ్!
అసలు ఇది నెవర్ ఎండింగ్ ప్రాసెస్ మీకు.
<laughs> అదే గదా! <laughs>
అన్ని ఇవన్నీ చాలా సూక్ష్మంగా వెళ్ళే కొద్దీ ఒకదానికొకటి.
అబ్బా!
అసలు భగవంతుడు ఎంత గొప్పవాడండి, వాడు ఎంత లెక్కలు టాలీ చేసుకుంటేనే కానీ పుట్టనివ్వడు.
అబ్బా!
ఇప్పుడు పుట్టినవాడున్నాడు, ఒక్క క్షణంలో మార్చేస్తాడు. దండి అడిగర్ నాయనారని ఒక ఆయన ఉన్నాడు, పరమశివ భక్తుడు. శివుడికి అభిషేకం చేస్తేనే గానీ ఆయన ఏం తినేవాడు కాదు.
ఆ!
అలాంటిది కొన్ని మతాల వాళ్ళు ఉన్నప్పుడు శివాభిషేకం ఇలా సుగంధ ద్రవ్యాలతోటి పూర్తి చేస్తేనే కానీ అవ్వదు, అందుకని గంధం దొరకనివ్వకండి, గంధం ఇవ్వద్దు, గంధంతో గంధం నీళ్లతోటి అభిషేకం పూర్తి చేస్తేనే కానీ అభిషేకం పూర్తయినట్టు కాదు.
హ్మ్.
గంధం దొరకనివ్వలేదు. చూశాడు చూశాడు గంధం దొరకలేదు. గంధం అంటే ఏంటి? చెక్క కదా. చెక్క ఇలా ఇలా అరగదీస్తే ఆ నుజ్జు వస్తుంది, ఆ నుజ్జుతోటి అభిషేకం చేస్తాం కదా. మనం కూడా ఏం చేద్దాం, ఇదిగో ఇదే గంధం చెక్క అరగదీసేస్తాను శివుడికని ఇలా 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 చర్మం చిట్లిపోయింది, మాంసం పక్కకి వెళ్ళిపోయింది, ఎముక వచ్చేసింది, ఎముక అరిగిపోతుంది. శివుడు వచ్చాడు పరిగెట్టుకుంటూ. ఎంత గొప్ప పని చేసేవరా నువ్వు, నా కోసం ఇంత చేసావు కదా, నీకు ఎవడైతే ఇలా చేశాడో గంధం దొరకకుండా చేసినటువంటి వాడు తెల్లారితే నీకు ఇటువంటి పరిస్థితి ఉండదు అని అభయం ఇచ్చి ఆయన వెళ్ళిపోతాడు శివుడు. ఆ రాజు రాత్రి పడుకున్నాడు, తెల్లారు లేవలేదు. మనిషి జీవం ఉంటేనే శివం, లేకపోతే శవం.
అంతే గదా! శవం. అబ్బా! ఆ!
తీసేశాడు. ఆ ఊర్లో ఆ రాజు అవ్వడానికి ఒక నియమం ఉంది, ఆయనకి సంతానం లేదు. ఈ దండి అడిగర్ నాయనారు తర్వాత రోజు నిద్రలేచి శివాభిషేకం కోసం తిరుగుతున్నాడు. అప్పుడు వాళ్ళకున్న దాని ప్రకారం ఆ మరి పిల్లలు లేరు కాబట్టి ఒక ఏనుగుకి మాల ఇచ్చి అది ఎవడ మెడలో అయితే వేస్తుందో వాడే రాజు అవుతాడు. ఆ ఏనుగు కళ్ళకి గంతలు కట్టేస్తారు. ఆ ఏనుగు సరాసరి దండి అడిగర్ నాయనార్ దగ్గరికి వచ్చి రెండు కాళ్ళు పైకెత్తి ఒక కాలు కింద వేసి మూపురం పైకి ఎక్కించుకుని మెడలో దండ వేసింది. వాడే రాజు.
అబ్బా!
ఈ దండి అడిగర్ నాయనారు నాకు అన్ని జలాలతోటి అభిషేకం వద్దు, నాకు భస్మంతో అభిషేకం చేయమన్నాడు. నాకు కిరీటం వద్దు, రుద్రాక్షల కిరీటం పెట్టమన్నాడు. చేసేయండి అభిషేకాలు ఎక్కడ పడితే అక్కడ శివుడికి అన్నాడు. అంత వైభోగంగా చేశాడు మహానుభావుడు శివుడికి అభిషేకం. అంటే పరమేశ్వరుడు తలుచుకుంటే తిప్పగలుగుతాడు.
అబ్బబ్బబ్బా! మళ్ళీ అగైన్ కర్మ సిద్ధాంతంలో నాకో చిన్న డౌటొచ్చింది. <laughs> అంటే జ్యోతిష్య ఫలాల్ని స్వీకరించాలా? కర్మ ఫలాల్ని స్వీకరించాలా?
కర్మ ఫలితమే Jyotishyam.
ఆ!
మీకు అర్థం కాలేదు. ఇప్పుడు మనం ఫలానా శరీరాన్ని తీసుకోవాలి అంటే మనకి ఎంతైతే పూర్వపుణ్యం ఉందో దాన్ని బట్టే ఇస్తారు కదా.
<clears throat> హ్మ్.
మరి ఆ గ్రహస్థితి ఉంటేనే వాడు అలా పుడతాడు.
ఓకే.
ఇప్పుడు మీరు చూడండి, కొంతమంది మహానుభావుల యొక్క జననం జరుగుతుంది. వాళ్ళు పుట్టినప్పుడు గ్రహాలన్నీ కూడా అద్భుతమైనటువంటి స్థానాల్లో ఉంటాయి.
హ్మ్.
అమరిక ఎప్పుడూ భగవంతుడు ఈ ఈ ఇది తప్పనివ్వడు, వైదికం తప్పనివ్వడు, ఈ ధర్మం తప్పనివ్వడు.
అవునా? ఆ!
మరి సూర్యు ఆయన మహానుభావుడు ఈయన పుట్టడానికి, ఎవరు రామచంద్రమూర్తి పుట్టడానికి లేదు, ఆహ్, మన ఆదిశంకరాచార్యులు పుట్టడానికి గ్రహాలన్నీ కూడా ఆ అమెరికల్లో ఉన్నప్పుడే వాళ్ళ అంశ భూమి మీదకి వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు చూడండి, మొన్న షడ్గ్రహ కూటమి వచ్చింది.
హ్మ్. అవును.
అప్పుడు కొంతమంది పుడతారు.
ఓకే. అవునా?
సప్తగ్రహ మాలికా యోగం వచ్చింది, అప్పుడు కొంతమంది పుడతారు.
<clears throat>
గ్రహాలన్నీ ఉచ్చ స్థితిలో ఉన్నప్పుడు ఒకళ్ళు పుడతారు. ఇవి ఈ ఈ సమయం ఉన్నప్పుడే వాళ్ళని పంపుతాడు భగవంతుడు.
హ్మ్.
మన కర్మ ప్రారబ్ధమే మన జాతకం. అందుకనే ఈ జాతకంలో ఉండేటువంటి దోషాదులను తొలగించుకోవడానికి భగవంతుడి కాళ్ళు పట్టుకోవాలి అన్నారు.
సరే సార్. ఇంకొక డౌటు.
ఇంకా అష్టగ్రహ మాలిక.
సప్తగ్రహ మాలిక, అష్టగ్రహ మాలిక సందర్భంలో ప్రపంచవ్యాప్తంగా కొన్ని కోట్ల జీవరాశులు పుడతాయి. కొన్ని కోట్ల మంది మనుషులు పుడతారు.
అవును,
మరి వారందరి జాతకం ఒకేలా ఎందుకుండదు?
ఉండదు. అదే చెప్తున్నాను. ఇప్పుడు పశుపక్షాదులు వేరు, వాటికి సంబంధించినటువంటి నియమం వేరు.
ఓకే. వదిలేద్దాం. వదిలేద్దాం. అవును. <clears throat>
నా ఆల్మోస్ట్ ఇప్పుడు మీరు గమనించండి, నేను వార ఫలితాలు చెప్తూ ఉంటాను. సింహరాశి వాళ్ళకి ఈ వారం ఇలా ఉంది, కన్యకి ఇలా ఉంది.
అవును.
సిమిలర్ చాలా మందికి ఆ ఫలితాలు అన్వయం అవుతాయి.
హ్మ్.
మీరు చెప్తే నమ్మరు, ఆ వార ఫలితాలు నాకు ముప్పై వేల మందో ఎంతమందో చూస్తారు.
ఓకే.
వాడు ఖచ్చితంగా కింద కామెంట్ పెడతారు, యాజ్ it is ఇలా ఉంది.
గురువుగారు నాకు ఇలాగే జరిగింది. ఆ!
చాలా మంది దాన్ని లైక్ చేస్తారు.
<clears throat>
గురువు గారు ధనురాశి వాళ్ళ పరిస్థితి మారదా మారదా మారదా, ఎన్నో వేల మంది పెడతారు. అంటే వాళ్ళందరికీ ఇదే ఫలితం వెళుతుందా వెళ్ళట్లేదా?
హ్మ్. హ్మ్. హ్మ్.
వెళుతుంది కదా.
ఓకే.
ఏలినాటి శని వచ్చినప్పుడు అందరూ ఇలాగే ఇబ్బంది పడ్డారు.
ఓకే.
గ్రహం బాగున్నప్పుడు, ఒక ఆయన బాగున్నప్పుడు నాకు ఫోన్ చేశాడండి, గురువుగారు మీరు బాగాలేదన్నప్పుడు నాకు బాగాలేదని చెప్పాను, బాగుంది, నాకు ఇలా ఒక పదవి వచ్చింది, మీరు బాగుందని చెప్పారు.
హ్మ్.
బాగా లేనప్పుడే జ్యోతిష్యుడి దగ్గరికి డాక్టర్ల దగ్గరికి వస్తారండి, బాగా అయ్యాక ఎవడు రాడు. కానీ నేను బాగుందని చెప్పడానికి వచ్చానండి.
<laughs> వచ్చా.
నేను బాగుంది మీ సంస్కారం.
అంతెందుకు మా చైర్మన్ రాజేశ్వరరావు గారు, కొలుగురు రాజేశ్వరరావు గారు.
అవును అవును అవును
ఆయన గూడా అంతే గదా! ఎప్పుడో చూసి మిమ్మల్ని ఆయన మీరు చెప్పింది యాస్ టీజ్‌గా జరగడం వల్ల ఆయన మీకు వీరాభిమాని అయిపోయారాయన.
అవును. ఎప్పుడండి రెండు వేల పదిహేడులో చెప్పానండి అది.
<laughs> ఎప్పుడు చెప్పారది. అవును.
అప్పుడు చెప్పిన లైన్ ఆయన మొన్న చెప్పారు, నేనే ఆశ్చర్యపోయాను.
<clears throat> <laughs> చూడండి అసలా.
కరెక్ట్.
మీ ప్రభావం ఎంతుందో చూడండి. <laughs> ఆ!
అదే అదే భగవంతుడి దయండి. మనం ఇంకేం చెప్ప, నేను నిజానికి ఎప్పుడు కూడా చెప్పను. నాకు ఇప్పటికీ కూడా నేను మీ మీలాంటి వాళ్ళ ఇంటర్వ్యూ ఉంది, అమ్మ నాకు ఏమొచ్చని నేను చెప్పడానికి అండి.
మీరలా అనకండిక.
నిజం అండి, నిజం.
<laughs> ఇంత స గురువుగారు <clears throat>
నాకేం రాదు, నాకు వచ్చిందంతా చెప్పేశాను కదా, నాకు ఇంకేం వచ్చని అనుకున్నాను.
గురువుగారు ఒక మాట నేను జెప్తాను. నేను అస్ ఇంతవరకు ఎవరిని పొగడను మామూలుగా. ఇన్ని శాస్త్రాలు, ఇంత ఔపోసన అంటే శాస్త్రాలు చదవ చదవడం వేరు, ఆకలింపు చేసుకోవడం వేరు, ఆవాహన చేసుకోవడం వేరు. మీరు వాటన్నిటిని చేసుకొని అలవోకగా మీరిలా చెప్తున్నారు జూసారా? ఇలాంటి వ్యక్తిని నేను ఇంతవరకు చూడలా. మీలాంటి వ్యక్తిని.
Bhaskar Sharma గారంటే ఇగ నాకు గూస్ బంప్స్ మీ పేరు వింటేనే అంత గొప్పగా ఉంది మీ శాస్త్ర జ్ఞానం.
<chuckles> లేదు. <chuckles> అయ్యో! నేను నేను నిజంగా మీరు నేను ఇప్పటికీ ఒకటే, ఇప్పుడు పొద్దున్నొచ్చేటప్పుడు కూడా అదే చెప్పొచ్చాను.
<clears throat> ఆ!
ఈ ఇంటర్వ్యూలంటే నాకు భయము, నాకు ఏమి రాదు.
<laughs> అయ్యో దేవుడా!
నాకొచ్చిందేదో చెప్పేసాను. ఇంకా ఆయన ఏమడుగుతాడో, నేనేం చెప్తాను.
ఆ! <laughs> మిమ్మల్ని అడగడానికి నా దగ్గర ఒక వెయ్యి ప్రశ్నలున్నాయి.
నిజంగా అలాగే అనుకున్నాను.
<laughs> అంటే మీ దగ్గర అంత ఉంది. అది అంటే ఆహ్, శాస్త్రాల్ని మదించరు సర్లేండి.
అయ్యో!
మళ్ళీ పొగిడితే ఆయుక్షీణం మీకు పొగడను నేను.
<laughs>
<laughs> వండర్‌ఫుల్ గురుగారు. ఇప్పుడు మనం మీరు వాస్తు నిపుణులు గూడా. మీ వాస్తు అద్భుతం మీరు. ఏకంగా దేవాలయాలకే వాస్తు ఇస్తుంటారు మీరు. అయితే ఆహ్, చాలామంది ఇంట్లో ఆహ్, బేసిక్ వాస్తు అందరూ పాటిస్తారు మామూలుగా. <clears throat> అయితే ఇంటికి ఎలాంటి రంగులు వాడాలి అనేది ఒకటి ప్రధానమైన ఎందుకంటే ఈ మధ్య పిచ్చి పిచ్చి కలర్లు ఇంటి నిండా నింపేస్తున్నారు.
అవును. అవును. అవును.
అసలు ఏ కలర్లు వాడాలి? ఏవి స్థిరమైనవి? ఏది బెటర్?
చాలా మంచి ప్రశ్న అడిగారండి. ఎందుకంటే ఇప్పుడు మన ఇల్లు ఎలా కనబడుతోందో దాన్ని బట్టి భావన వస్తుంది పక్కవాడికి.
రైట్.
ఇప్పుడు ఇంటికి రెడ్ కలర్‌లో ఎవడు రంగేసుకోడు. అలాగే బాగా థిక్ కలర్స్, డార్క్ కలర్స్ ఎవరు వేసుకోరు.
అవును.
ఎంత వాస్తు ఒకడు చెప్తాడు, నాకసలు వాస్తు అంటేనే తెలీదు. నేను వాస్తు ఫాలో అవ్వను. నాకు నమ్మకం లేదు. ఆడెవడు నలుపు రంగు వేసుకోడు ఇంటికి.
ఏసుకోడు. అవును.
వాస్తు ఫాలో అవ్వని వాడంటూ ఎవడు లేడు.
<chuckles> ఓకే.
అందరూ ఫాలో అవుతారు.
తెలిసి తెలియకైనా ఫాలో అవుతారు.
ఫాలో అవుతారు. మరి ఏమి వాస్తు ఫాలో అవ్వనప్పుడు చతురస్రాకారంగానే ఇల్లు ఎందుకు కట్టుకున్నావు?
రైట్.
మనందరం వాస్తు చతురస్రాకారంగానే కదా!
అవును.
ఆ! నువ్వు త్రికోణాకారంలో కట్టుకో. దానికి నలుపు రంగు వేయి.
ఆ!
దానికి నైరుతిలో బావి పెట్టుకో. మరి నువ్వు అవేం పెట్టట్లేదే. అన్నీ ఫాలో అవుతున్నావు. కానీ నువ్వు వాస్తు పాటించట్లేదని పైకి చెప్తున్నావు. మా పైపైన మాటలు.
అవును. <clears throat> కరెక్ట్.
ఇప్పుడు ఈ రంగు అన్నది కూడా చాలా ముఖ్యం. వాళ్ళ వాళ్ళ జాతకాలను బట్టి. నేను ఎక్కువ మంది ఇది ఈ మధ్య కాలంలో అడుగుతున్నారు.
హ్మ్.
ఇదివరకు ఎవరు అడిగేవారు కాదు.
అవును.
ఆహ్, వాళ్ళ జాతకాలని, వాళ్ళ నక్షత్రాలను బట్టి మనం రంగు అనేది ప్రిఫర్ చేసుకోవాలి.
ఓకే.
కొంతమందికి షేడ్‌గా ఉండేటువంటి కలర్స్ పడతాయి.
అచ్చా!
డార్క్‌గా ఉండేటువంటి కలర్స్ మధ్యలో దానికి బోర్డర్స్‌లో వచ్చేటువంటి విధంగా, అది కూడా వాళ్ళ మీద ఏ గ్రహాల తాలూకు ప్రభావం బావున్నదో దాన్ని బట్టి వేస్తాం.
ఓకే.
అలాగే కొంత కొంతమందికి గ్రే కలర్ పడుతుంది.
హ్మ్.
రాహు ప్రభావం వాళ్ళ మీద ఎక్కువగా ఉండి, అంటే కొంతమంది Speculation, మీకు రాహు ఇందాక ఫలితాల్లో ఇలా కూడా వాడు సంపాదన ఇస్తారాయన.
ఓకే. <clears throat> అవును. ఆ!
స్పెక్యులేషను, కొంతమంది స్టాక్ మార్కెటింగ్ చేస్తారు.
అవును.
అందులో బుర్ర పనిచేస్తూ ఉంటుంది. ఇంకా రకరకాలుగా. ఇవి కొన్ని గ్రే కలర్ వాళ్ళకి ప్రిఫరబుల్.
ఓకే.
రవి లైట్‌గా ఉండేటువంటి రెడ్ కలరు, అలాగే థిక్ రెడ్ గాని, ఆరెంజ్ గాని కొన్ని రకాలైనటువంటి షేడెడ్ మిక్స్డ్ కలర్స్ ఉంటాయి. వాళ్ళకి ప్రిఫర్ చేస్తూ ఉంటాను. అలాగే బృహస్పతి వాళ్ళ వృత్తి, వాళ్ళ నక్షత్రము, లగ్నాలను బట్టి వాళ్ళకి యెల్లో కలర్‌లోనే కొన్ని రంగులు చెప్తూ ఉంటారు.
ఓకే.
ఈ రంగులన్నవి వాళ్ళ వాళ్ళ జాతకాలను బట్టి చెప్పుకోవచ్చు ఒకటి.
రైట్.
రెండు జనరల్‌గా కూడా ప్రిఫర్ చేసేటప్పుడు నలుపు, పూర్తి నీలము, ఆహ్, మీ ఇది ఇది బ్లూ కూడా అంత ప్రిఫరబుల్ కాదు.
ఓకే.
లైట్ కలర్స్ వేసుకోవాలి.
ఓ హ్మ్.
లైట్ కలర్స్ వేసుకొని ఆ బోర్డర్స్‌లో కొన్ని షేడెడ్ డార్క్ కలర్స్ వేసుకుంటే బావుంటుంది.
ఓకే. ఇంటి ముందు అంటే ఇంటి పైన దేవతా విగ్రహాలు పెడుతుంటారు.
అవును.
రకరకాలు చేస్తుంటారు గదా!
చేస్తుంటారు.
<clears throat> అవన్నీ చేయొచ్చా?
చెయ్యొచ్చు. అయితే ఇక్కడ ఒకటి మీరు మనం ఫస్ట్‌లో అనుకున్నాం నరదృష్టి అని.
ఓకే. <clears throat> అవును.
ఇప్పుడు ఆ దిష్టి దోషాన్ని మనం ఎలా పోగొట్టుకుంటాము?
ఓకే. ఓకే.
అంటే పూర్తిగా ఒకడి చూపు మన ఇంటి మీద పడకుండా ఒకడు ఏం చేస్తాడంటే ఒక పెద్ద దిష్టి బొమ్మ పెడతాడు.
అవును.
చూడగానే దాని మీదకెళ్తుంది దృష్టి.
అవును. అవును.
అలాగే ఇంటి వైపు దృష్టి పడకుండా దేవతా విగ్రహాలు పెట్టుకోవచ్చు.
అచ్చా!
వాళ్ళ పైన ఏదైనా ఇప్పుడు దాన్ని ఏమంటారు ఎలివేషన్‌లో దేవతా విగ్రహాలు గాని, వినాయకుడి బొమ్మలు గాని, లేకపోతే ఇంకా వాళ్ళకి సంబంధించినవి ఏవైనా పెట్టుకోవచ్చు.
అవును. <clears throat> అచ్చా! అవును. ఓకే. ఓకే.
అవి పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే ఇంటి మీద కాకుండా ఆ బొమ్మ మీదకి పోతుంది దృష్టి.
పోతుంది. అవును. కరెక్ట్.
చూస్తారు, వెళ్ళిపోతారు.
అంతే.
కాబట్టి అవి పెట్టుకోవచ్చు.
ఓహ్!